ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. డ్రగ్లెస్ థెరపీ న్యాచురోపతి విధానం. ఇది నాటు వైద్యం, భూత వైద్యం కాదండి. 5.5 సంవత్సరాల మెడికల్ కోర్స్ ఇది. మన ఆరోగ్యాలయం 750 పడకల ప్రకృతి ఆశ్రమం ఇది. ఇండియాలోనే ప్రపంచంలోనే బిగ్గెస్ట్ న్యాచురల్ క్యూర్ హాస్పిటల్ ఇది. మన దగ్గర 40-50 మంది డాక్టర్లు పనిచేస్తున్నారు ఇప్పుడు. మరి ఈ డాక్టర్లందరిలో ముఖ్యంగా న్యాచురోపతి వాళ్ళైతే 35-40 మంది పనిచేస్తూ ఉంటారు. మరి వీళ్ళందరూ కూడా మందులు లేకుండా జబ్బులు తగ్గించే వైద్య విధానాన్ని 5.5 సంవత్సరాలు చదువుకున్నారు. మరి మీలో చాలామందికి ఈ న్యాచురోపతి విధానం నేను 30 సంవత్సరాల నుంచి ప్రచారం చేయటం ద్వారా, టీవీ ద్వారా, యూట్యూబ్ ద్వారా, పబ్లిక్ మీటింగ్స్ ద్వారా మీ అందరికీ తెలుసు. ఎంతోమంది ఇళ్లల్లో ఫాలో అవుతూ ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటూ ఉంటారు. మరి కొత్త వారికి న్యాచురోపతి విధానం తెలియకపోవచ్చు. తెలియక అసలు మందులు లేకపోతే రోగాలు ఎట్లా తగ్గుతాయి, మరి మందులు వేస్తే కదా జబ్బు తగ్గేది, మందు వేస్తే కదా ఇన్ఫెక్షన్ తగ్గేది, ఇదేంటి న్యాచురోపతి అని ఇట్లాంటి అనుమానాలు ఉంటూ ఉంటాయి. అలాంటి న్యాచురోపతి విధానం నాటు వైద్యం, భూత వైద్యంగా భావిస్తుంటారు. అది కాదండి. ఇది 5.5 సంవత్సరాల మెడికల్ కోర్స్. ఇది ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఇంటర్మీడియట్లో మీ పిల్లలు బైపీసీ అంటే బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ మూడు చదివి 50% మార్కులు ఈ మూడిట్లో సంపాదించుంటే మీ బిడ్డల్ని న్యాచురోపతి డాక్టర్ చదివించడానికి ఎలిజిబిలిటీ వచ్చినట్లు. ఇది ఎలిజిబిలిటీ. ఈ న్యాచురోపతి డాక్టర్స్ చదవటానికి 5.5 సంవత్సరాల మెడికల్ కోర్స్కి నీట్ రాయాల్సిన అవసరమూ లేదు, ఎంసెట్ ఎగ్జామ్స్ రాయాల్సిన అవసరమూ లేదు. ఈ మూడిట్లో 50% మార్కులు ఎబవ్ ఉంటే సరిపోతుంది. మంచి మార్కులు వచ్చిన వారికి కౌన్సిలింగ్లోనూ గవర్నమెంట్ కోటాలో సీట్ వస్తుంది. వాళ్ళు నామినల్గా కొంత హాస్టల్ ఫీజు, కొన్ని ఫీజులు కట్టుకుంటే సరిపోతుంది. అలాంటిది ఏమీ లేదు, మేనేజ్మెంట్ కోటాలో కాస్త మార్కులు తక్కువ వచ్చాయి అనుకున్న పిల్లలు 50% మార్కులు పైన వచ్చిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే వీళ్ళు కూడా మరి న్యాచురల్ క్యూర్ కాలేజీలో మేనేజ్మెంట్ కోటాలో కూడా చేరొచ్చు. ఇట్లా మీ పిల్లల్ని న్యాచురోపతి డాక్టర్ చదివించాలి అన్నప్పుడు కొన్ని అనుమానాలు, కొన్ని భయాలు ఈ కోర్సు పట్ల, ఈ విధానంలో చదివిన డాక్టర్ల పట్ల మీకు ఉంటాయి. మన ఫాలోవర్స్కి ఈ న్యాచురోపతి విధానం, దాని కోర్సు పట్ల అవగాహన కలిగిస్తే మీ పిల్లల ఫ్యూచర్కి బాగుంటుందని నేను అలాంటి వాటి పట్ల ఉన్న అనుమానాలు తొలగించడానికి ప్రయత్నం చేస్తాను. ఏమండి, అసలు మందులు లేకపోతే జబ్బులు తగ్గవు కదా, ఏదో యోగాసనాలు, ప్రాణాయామం, కాస్త ఏదో మొలకలు, పళ్ళు, చప్పిడాహారం తింటే జబ్బులు తగ్గుతాయా? మరి ఇలాంటి సైన్స్ ఏంటి, ఇట్లాంటి చదువుకుంటే అసలు మా పిల్లలకి ఏమైనా ఇన్కమ్ వస్తుందా లేదా అనే డౌట్స్ మీలో చాలామందికి ఉంటాయి. ఇప్పుడు అందరు జనాలు అన్ని మందుల్ని చూసేశారు, అందరి డాక్టర్ల దగ్గరికి వెళ్ళారు, వాటి ఖర్చు, వాటి సైడ్ ఎఫెక్ట్స్, వాటి జబ్బులు తగ్గకుండా కొత్త జబ్బులు రావటం అన్నీ సమాజంలో చూస్తున్నారు. పెరుగుట విరుగుట కొరకే అన్నట్లు అన్నీ అయిపోయాయి. చివరికి అసలు మందులు లేకుండా జబ్బులు ఏమైనా తగ్గుతాయా అని న్యాచురల్ వైపు అందరూ ప్రయాణిస్తున్నారు. అందుకనే మన ఆశ్రమంలో కూడా చూస్తే అన్ని జబ్బుల వారు చేరతారు, అన్ని వయసుల వారు చేరతారు. మరి ఇక్కడ చూస్తే మేము అన్ని జబ్బుల్ని, షుగర్ని, బీపీని, కీళ్ళ నొప్పుల్ని, సోరియాసిస్ లాంటి వాటి మొండి జబ్బుల్ని, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ని, పిల్లలు పుట్టని సమస్యల నుంచి, థైరాయిడ్ సమస్య నుంచి అన్నిటినీ మందులు లేకుండా మేము ఇక్కడ తగ్గిస్తున్నాం కదా. బరువు తగ్గటానికి పెద్ద ఖర్చు పెడుతున్నారు, పిల్లలు పుట్టాలంటే చాలా ఖర్చు పెడుతున్నారు. 10-15 లక్షలు ఖర్చు పెట్టినా పిల్లలు పుట్టట్లేదు ఈ రోజుల్లో. అలాంటిది 2-3 నెలల అలవాట్లు మార్చుకునేసరికి మన దగ్గర ఇక్కడే ఉంటున్నారు కదా, 60 days 90 days కొంతమంది ఉంటారు. వీళ్ళకండి 25 కేజీలు 30 కేజీలు వెయిట్ తగ్గుతున్నారు. 2-3 నెలలకే హార్మోన్స్ బ్యాలెన్స్ అయిపోతున్నాయి, ప్రెగ్నెన్సీలు వచ్చేస్తున్నాయి, థైరాయిడ్ ట్యాబ్లెట్ లేకుండా తగ్గుతున్నది, షుగరు బీపీలు మెడిసిన్ లేకుండా పోతున్నాయి. భవిష్యత్తుకి ఈ విధానం ఎంత అవసరమో చూడండి. మన దగ్గర పనిచేసే డాక్టర్లకి, మరి సీనియర్ డాక్టర్లకి లక్ష, 1.5 లక్ష, 2 లక్షల వరకు మరి డాక్టర్లకు వస్తున్నది ఇక్కడ. ఇప్పుడు ఇతర వాటిలో కూడా అంతే కదా ఉంది. అందుకే న్యాచురోపతి డాక్టర్ కూడా మంచి శాలరీస్ వస్తాయి. మీరు క్లినిక్ పెట్టుకుంటారా? న్యాచురోపతి క్లినిక్ పెట్టుకుంటే మీరు ఒక బిల్డింగ్ అద్దెకు తీసుకుని అక్కడ మసాజులు, ట్రీట్మెంట్లు, sauna bath, steam bath, tub baths ఇట్లాంటివి పెట్టుకోండి. ఒక హాల్ పెట్టుకుని యోగా నేర్పుకోండి. న్యాచురోపతి ట్రీట్మెంట్స్లో ఆకుపంచర్ కూడా చదువుకుంటారు కదా, డ్రగ్లెస్ థెరపీ ఆకుపంచర్ చేసుకోండి. నెలకి 2-3 లక్షలు ఈజీగా సంపాదించవచ్చు. 10 మందికి సైడ్ ఎఫెక్ట్ లేని ఆరోగ్యాన్ని ఇస్తూ మీరు ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు మీ పిల్లలు. లేదా మీకు డబ్బులు బాగా ఉంది, మీ పిల్లలతో న్యాచురల్ క్యూర్ హాస్పిటల్ పెట్టించుకోండి, 10-20 బెడ్లు, 40 బెడ్లు, మంచిగా ఇన్స్టిట్యూషన్ లాగా వస్తుంది. లేదా మీ పిల్లల్ని కాస్త పెద్ద పెద్ద స్టార్ హాస్పిటల్స్కి, పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్స్కి, రిసార్ట్స్కి, మరి హెల్త్ సిటీస్ అని కొడుతున్నారు ఈ మధ్య కొంతమంది. అలాంటి చోటకి న్యాచురోపతి డాక్టర్స్ కోసం బాగా డిమాండ్ ఎక్కువ ఉంది. అలాంటి చోటకి పంపించండి. పెద్ద పెద్ద స్పాల్లో రిసార్ట్లు అయితే మన దగ్గర కంటే రెట్టింపు జీతాలు ఇచ్చి తీసుకుంటారు. మరి అట్లాంటి చోట పంపిస్తే ఎంత ఫ్యూచర్ ఉంటుందండి. అటు ఇన్కమ్ వస్తుంది, మీ పిల్లలకి ఇట్లాంటి వాటి ద్వారా ఆరోగ్యం వస్తుంది. ఇవే చెప్తారు కాబట్టి వీళ్ళు కొంత ఫాలో అయ్యి హెల్తీగా ఉంటారు, వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్ లేని మార్గాన్ని ఇచ్చినట్లు అవుతుంది. మంచి ఫ్యూచర్ ఉంటుంది న్యాచురల్ క్యూర్కి. అలాగే ఇంకా లక్షలు సంపాదించాలనుకుంటారా? ఇప్పుడు షిప్స్లో 20 రోజులు నెల రోజులు ప్రయాణం చేస్తారు కదా, అలాంటి చోట అందరూ న్యాచురోపతి డాక్టర్స్ని తీసుకుంటున్నారండి.
నెలకి ఎన్ని లక్షలు సంపాదిస్తున్నారు. ఒక నెల వెళ్తారు, ఒక నెల ఇంట్లో ఉంటారు, ఒక నెల వెళ్తారు, ఒక నెల ఇంట్లో ఉంటారు. అలాంటప్పుడు ఎక్కువ శాలరీస్ ఇచ్చి న్యాచురోపతి డాక్టర్ ద్వారా అక్కడ యోగా, అటు మెడిటేషన్, అటు ప్రాణాయామం, అటు రిలాక్సేషన్, ఆకుప్రెషర్, ఆకుపంచర్, రిఫ్లెక్సాలజీ ట్రీట్మెంట్లు అన్నీ naturopathy diet, fasting therapy, juice fasting కూడా అట్టడి చోట కూడా అందించేస్తున్నారు. మరి అలాంటి అవకాశాలు చాలామందికి ఉంటాయి. మరి ఇన్ని ఫెసిలిటీస్ ఉంటాయి న్యాచురోపతి డాక్టర్ కనుక మీ పిల్లలు చదివితే. అందుకని ఇదేదో నాటు వైద్యం, భూత వైద్యం అనుకోకండి. ఇప్పుడు న్యాచురోపతి డాక్టర్స్ కోసం ఇండియా మొత్తం ఎగబడుతుంది. ఎందుకంటే కాలేజీలు తక్కువ ఉన్నాయి ఇతర మెడికల్ కాలేజీలతో పోలిస్తే, డిమాండ్ ఎక్కువ ఉంది. ఇప్పుడు పూర్వం రోజుల్లో చూడండి, చంద్రబాబు గారు IT start చేసినప్పుడు IT students తక్కువ, డిమాండ్ మొదలైంది. ఆయన కాలేజీలు విపరీతంగా పెట్టించి IT స్టూడెంట్స్ని తయారు చేయటం వల్ల డిమాండ్కి తగ్గట్టు మరి స్టూడెంట్స్ తయారయ్యారు. చూడండి, అప్పుడు సాఫ్ట్వేర్లో చేరిన వారు ఎంత సంపాదించారు ఫ్యూచర్. ఇప్పుడు ఏఐ డిమాండ్ ఎక్కువ ఉంది, స్టూడెంట్స్ తక్కువ ఉన్నారు. ఇప్పటి నుంచి 3-4 ఏళ్ళు వెళ్తే చూడండి ఎంత ఫ్యూచర్ ఉంటుంది. అట్లాగే ఇండియాలో అందరూ కూడా న్యాచురోపతి వైపు చూస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే drugless therapy, side effect లేని థెరపీ, సింపుల్గా ఇంట్లో కూడా మార్చుకునే లైఫ్ స్టైల్ని అందించే విధానం. అందుకని ముందే మీ పిల్లల్ని ఫ్యూచర్ గురించి ఆలోచించుకుని న్యాచురోపతిలో చేర్పిస్తే ఇలాంటి వాళ్ళకి మంచి స్కోప్ ఉంటుంది, మంచి ఫ్యూచర్ ఉంటుంది. అందుకని మాకు కూడా ఇంకా డాక్టర్లు 10-20 మంది కావాలన్నా కూడా ఎక్కువ డిమాండ్ ఉంది, స్టూడెంట్స్ తక్కువ ఉండటం వల్ల కూడా దొరకట్లేదు. ఇండియాలో మీ వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు రామ్దేవ్ గారి భవిష్యత్తులో ప్రతి స్టేట్లోనూ పెద్ద నేచర్ క్యూర్ హాస్పిటల్ పెట్టాలని ప్లాన్ చేసుకుంటున్నారు. మేమైతే విజయవాడలో అది ఇదే ఫస్ట్, ఇదే లాస్ట్ అని డిసైడ్ అయ్యాం, ఇంకో చోట మేము పెట్టం. మరి రామ్దేవ్ గారు అయితే ఇండియా మొత్తం అంటే ఇప్పుడు 28, 29 పెద్ద నేచర్ క్యూర్ హాస్పిటల్స్ వస్తాయి. వారు పెట్టారంటే 500 పడకలు, 1000 పడకలు పెట్టేస్తారు ఇప్పుడు. మరి డాక్టర్స్ డిమాండ్ తక్కువ ఉంది. ఆయన న్యాచురోపతి కాలేజీ కూడా పెట్టుకున్న నార్త్లో స్టూడెంట్స్ని ప్రొడ్యూస్ చేసుకుంటున్నారు భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని. మన తెలుగు రాష్ట్రాల్లో వచ్చే వాటికి మీ పిల్లల డిమాండ్ బాగా ఉంటుంది కాబట్టి ఇంత స్కోప్ ఉంటుంది. కాబట్టి అల్లోపతి డాక్టర్ అవ్వాలనుకునే వారికి డబ్బులు ఎక్కువ కావాలని వెళ్తారు, కానీ అందరికీ అంత తెలివితేటలు ఉండవు, అంత స్తోమత ఉండదు కదా ఫీజులు కట్టి చేర్పించడానికి. ఆల్టర్నేటివ్ సిస్టమ్స్లో డాక్టర్ అవ్వాలనుకుంటే నేను న్యాచురోపతి the best అంటాను. ఎందుకంటే 30 సంవత్సరాల నుంచి న్యాచురోపతికి ఎంత ఫ్యూచర్ ఉంటుందని నేను గమనించి చెప్పడం ద్వారా ఈ 10-15 ఏళ్ళ నుంచి దాని అందరిని ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు తెలుగు రాష్ట్రాల తెలుగు వాళ్ళందరూ. అందరూ న్యాచురోపతి వైపు వెళుతున్నారు. జనాలు కూడా యూట్యూబ్లో కూడా వ్యూస్ చూడండి, ఇతర వాటితో పోలిస్తే నా వీడియోస్కి ఎంత వ్యూస్ ఉంటే రోజుకు 20 లక్షల మంది యావరేజ్ని చూస్తుంటారు నా వ్యూస్. ఇతర హోమియోపతి, ఆయుర్వేదం, అల్లోపతి, యునాని, సిద్ధ ఇలాంటి వాటికంటే కూడా ఎక్కువ మంది న్యాచురోపతి ఆసక్తి చూపుతున్నారంటానికి నా వ్యూసే కారణం. అందుకని అవేర్నెస్ పెరిగింది న్యాచురోపతికి మా బోటు వారు అందించడం ద్వారా. ఫ్యూచర్ మీ పిల్లలకి బాగుంటుంది కాబట్టి మరి అనుమానాలు లేకుండా న్యాచురోపతి డాక్టర్గా మీ పిల్లల్ని సెటిల్ చేయాలనుకుంటే బెస్ట్ న్యాచురోపతి కాలేజ్ బాపట్ల జిల్లా పిట్లవానిపాలెం మండలంలో పిట్లవానిపాలెం గ్రామంలో care yoga and naturopathy medical కాలేజీని స్థాపించి 2 బ్యాచ్లు కూడా అక్కడి నుంచి డెలివరీ అయిపోయి కూడా స్టూడెంట్స్ బయటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు 7 సంవత్సరాల పైనుంచి ఆ కాలేజీ నడుస్తుంది అక్కడ. కాబట్టి మీ పిల్లలకి తెలుగు రాష్ట్రాల్లో బెస్ట్ న్యాచురోపతి కాలేజీగా దీన్ని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను పెట్టలేను కాబట్టి మా ప్రాంతంలో మా ఊళ్ళో మా కజిన్ రాధాకృష్ణరాజు గారు తక్కువ డబ్బుల్లో ఎక్కువ ఫెసిలిటీస్ని అందిస్తూ బెస్ట్ న్యాచురోపతి కాలేజీని వారు నడిపిస్తున్నారు. కాబట్టి మేము కళ్ళారా చూస్తున్నాం కాబట్టి స్టాఫ్ అందరూ కూడా మంచి మంచి లెక్చరర్స్ని పెట్టి బాగా అందిస్తున్నారు. కాబట్టి ఫుడ్ అండ్ అకామిడేషన్ చాలా బాగుంటుంది. వాతావరణం 15 ఎకరాల విశాలమైన ప్రాంగణంలో మంచి న్యాచురోపతి కాలేజ్ అందుబాటులో ఉంది. మరి సమయం కూడా ఈ సీజన్కి మీ పిల్లలు డాక్టర్ చదవాలనుకుంటే టైం ఆసన్నమైంది కాబట్టి పేరెంట్స్ మంచి ఆలోచన చేయండి. న్యాచురోపతి ఫాలోవర్స్ ముఖ్యంగా మీ పిల్లల భవిష్యత్తు కోసం న్యాచురోపతి డాక్టర్ అవ్వాలంటే ఉపయోగించుకోండి అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, care yoga and naturopathy college cum హాస్పిటల్కి మీరు సంప్రదించాలి అన్నప్పుడు మరి కిందిచ్చిన నెంబర్లకి కాల్ చేసి వివరాలు తెలుసుకుని కూడా మీ పిల్లల్ని చేర్పించవచ్చు. ఆ కాలేజీలో 4.5 సంవత్సరాల కోర్సు పూర్తయిన తర్వాత ట్రైనింగ్కి మన ఆశ్రమానికి వచ్చి మన హాస్పిటల్లోనే 6 months వాళ్ళు ఉంటారు. ఇతర కాలేజీల వాళ్ళకి అంత ఇవ్వట్లేదు. ఎందుకంటే మా ప్రాంతంలో పెట్టి మంచిగా స్టూడెంట్స్ని తయారు చేస్తున్నారు కాబట్టి ఆ కాలేజీ వారికి అవకాశం ఇవ్వాలని మేము 6 months పాటు ఇక్కడే ఉంచి బాగా ట్రైనింగ్ ఇస్తున్నాం. ఫ్యూచర్ ఇంకా ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఇంకెక్కువ బాగుంటుంది. మా దగ్గర కూడా మంచి మంచి డాక్టర్ని సెలెక్ట్ చేసి మేము కూడా 15 మంది పైగా తీసుకుని మరి మంచి జీతాలు ఇచ్చి స్టార్టింగ్గా మరి ఫ్రెష్ డాక్టర్స్గా తీసుకుని అవకాశం కలిగిస్తున్నాం. అలాంటి మంచిగా న్యాచురోపతి డాక్టర్ కోర్సులో మీ పిల్లల్ని చేర్పించాలనుకున్న పేరెంట్స్కి ఇది ఒక అవకాశంగా భావించి ఉపయోగించుకోగలుగుతారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.